కార్యాలయం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గ్రామ పంచాయతీ కార్యాలయం మల్లికార్జునపల్లిలో జాతీయ జెండా ఆవిష్కరణ. అదేవిధంగా మునిపల్లి మండలంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించిన ఎంఆర్ఓ గంగా భవానీ, జిల్లా పరిషత్ కార్యాలయంలో స్పెషల్ ఆఫీసర్ రమణ, ఆరోగ్య ఉప కేంద్రాల్లో డాక్టర్ సంధ్యారాణి వారి బృందం జాతీయ జెండా ఆవిష్కరించారు. మునిపల్లి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మల్లికార్జునపల్లిలో ఘనంగా జాతీయ జెండా పతాకావిష్కరణ చేశారు. స్కూల్ విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల విన్యాసాలు, వ్యాస రచన పోటీలు, వాలీబాల్, ఖోఖో ఆటల పోటీలు పెట్టి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంఆర్ఓ ప్రదీప్, ఆర్ఐ సుభాష్, మండల సర్వేయర్, ఎంఆర్ఓ ఆఫీసు సిబ్బంది, పోలీస్ సిబ్బంది, పంచాయతీ అధికారి తులసి గౌడ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంగమేష్, అశోక్, గుణాకర్, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు, గ్రామ యువకులు, యువజన సంఘం నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరూ కూడా స్వీట్ తీసుకుని వెళ్ళవలసింది. సెషన్ అయిపోయింది.
పైకి తీసుకోరా బాబు, చాలు, ఏం కాదు, కొంచెం
లేదా మ్యాప్లు ఇస్తాం.
ఫోటో పని చేయదు.
झंडा कवर कर देना देखो ऊपर का।
రండి, ఇక్కడ ఇక్కడ లైన్. రమేష్ అన్న.
ఆర్ఐ గారు.
ఎట్లా లాభమే మెజార్టీ
ఇట్లానే ఉంటుంది.
ఇక ఇక పెద్ద బాధ.
వస్తారు అందరూ. ఫోన్ చేయి, ఫోన్ చేస్తలేడా? ఫోన్ ఎత్తలేడా? అటు వెళ్ళిపోయిండు.